ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 41వ వచనం.
అందుకు మీరు, మేము యెహోవాకు విరోధముగా పాపము చేసితిమి. మా దేవుడైన యెహోవా మాకాజ్ఞాపించిన మాటలన్నిటిని అనుసరించి.
జాగ్రత్తనండి. అక్కడ మోషే గారు అంటే యెహోవాకు విరోధమైన పాపం, యెహోవాకు విరోధమైన పాపం. ఏంటా పాపం? దాని గురించి కొంచెం క్లారిటీ మీకు యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 20వ వచన భాగంలో చూడగలరు. ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడని యెహోవాకు విరోధంగా నేను పాపము చేసినది నిజము. ఏం పాపం చేశాడు? దేవుడు వద్దన్న దాన్ని చేయడమే పాపం. ఆ యెరికో పట్టణాన్ని సమూల నాశనం చేయండి, ఏది ముట్టుకోవద్దన్నాడు. ఏ రాజ్యాన్ని వాళ్ళు ఓడిస్తే అక్కడున్న సొమ్మును దోచుకుంటారు, అక్కడున్న వాటిని, అక్కడున్న ఆ సొమ్మును వాళ్ళు దోచుకుంటారు. కానీ యెరికో పట్టణం కోసం దేవుడు అంటాడు, ఏది ముట్టుకోవద్దు అంటాడు. కానీ ఆకాను మాత్రం దేవుడు వద్దన్న విషయంలో త్వరపడి పనిచేశాడు. దేవుడు ఫలాంతి వద్దు, అది ఏదైనా కానీ వద్దు అన్నదాన్ని చేసావా, అది యెహోవాకు విరోధమైన పాపం. బైబిల్లో చాలా విషయాల్లో దేవుడు కొన్ని విషయాల్ని వద్దని చెప్పాడు, వద్దని చెప్పాడు. జారత్వానికి దూరంగా పారిపోమన్నాడు, విగ్రహారాధనకి దూరంగా పారిపోమన్నాడు, ఇట్లా కొన్నిటికి దూరంగా వెళ్ళిపో వద్దన్నాడు, ఆ దరిదాపుల ఆ ఛాయలో ఉండొద్దన్నాడు. దేవుడు వద్దన్న కాడ ఇక్కడే ఎందుకు వద్దన్నాడు? అక్కడ తీసుకుంటే తప్పు కాలేదుగా. యెరికో పట్టణంలోకి వచ్చేపాడికి అది సుందరమైన పట్టణం, చాలా సొమ్ము ఉంది, బంగారం ఉంది, షీనారు వస్త్రాలు ఉన్నాయి, ఇక్కడ తీసుకుంటే తప్పేందట? జాగ్రత్త. దేవుడు వద్దన్నప్పుడు ఎగస్ట్రా ఆలోచనలు మనం చేయడం అది పొరపాటు, అది మనకే నష్టం. ఆకాను చేసిన చిన్న పొరపాటు తన కుటుంబానికి శాపంగా మారింది. ఆకాను దొంగచాటుగా దాచుకున్నాడు షీనారు వస్త్రం, కొంచెమే, కొద్దిగే, కానీ అది పాపంగా ఎంచబడింది. ఆ యెహోవాకు విరోధంగా చేసిన పాపాన్ని బట్టి ఇశ్రాయేలు ఓడిపోయారు. హాయిపట్నం చాలా చిన్న పట్టణం. దేవుడు అన్నారు హాయిపట్టణానికి జయించరండి అని. కానీ హాయిపట్నం విషయంలో వీళ్ళు అనుకున్నారు అసలు చిన్న పట్టణం యెరికో పట్టణాన్ని కూల్చేసాం, అది లెక్కేం కాదని. కానీ తరిమి తరిమి కొడతారు. యెహోషువకు అర్థం కాదు అసలు ఎందుకు ఓడిపోయాం, అర్థం కాలేదు.
చివరికి ప్రార్థన చేయగా దేవుడు ఆలోచన చెబుతాడు, ఇశ్రాయేల్లో పాపం దాచబడిందని. ఆ పాపం ఏంటో తొంగి చూడగా ఆకాను వద్దన్న దాన్ని దాచుకోవడం వల్ల, ఉంచుకోవడం వల్ల, తీసుకోవడం వల్ల దేవుడు దాన్ని పాపంగా ఎంచాడు. యెహోవాకు విరోధమైన పాపాన్ని గురించి బైబిల్ చెబుతుంది. దేవుడు ఏదైనా వద్దంటే వద్దంతే. ఏదైనా తోటలో అన్ని పళ్ళు తినమన్నాడు, ఆ పండు మాత్రం తినొద్దన్నాడు. కానీ హవ్వ మనసంతా కూడా దాని మీద పీకింది. అన్ని పళ్ళు ఇచ్చాడు కదా దేవుడు, ఆ పండు తినబోతే. కానీ సాతానుగాడు అంటాడు, ఆ పండు తింటే మీరు దేవదూతలైపోతారు, దేవుడితో సమానం అయిపోతారు, అందుకనే దేవుడు ఆ పండు తినొద్దు అన్నాడు అని ఇట్లా కన్నింగ్ మైండ్తో మాట్లాడితే హవ్వమ్మ ఆ మాటలకి ఆకర్షించబడింది. ఏ ఎవడరా నువ్వు, ఇన్ని రోజులు కనబడలే, ఇప్పుడు వచ్చి డైలాగ్ చెప్తున్నావు ఏంటి? దేవుడు చేసిన తోట ఇది, నీకేం తెలుసు, పోరా సాతాను అంటే సరిపోయేది. ఇన్ని తిప్పలు ఉండే కాదేమో. కానీ ఆమె దేవుని మాట కంటే సాతాను మాటకే ప్రేరేపించబడింది. ఈరోజు చాలామంది దేవుని మాట కంటే సాతాను ప్రేరణకే బాగా లోబడడానికి ఇష్టపడతాం. దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడతాడు, కానీ సైతాను గాడు చాలా డౌట్గా మాట్లాడతాడు. ఏం మాట్లాడాడు? ఇది నిజమా? క్లారిటీ లేదు, ఏది నిజం ఏది అబద్ధం తెలీదు. సాతానుగాడు మాట్లాడలే ఉంటాయి, క్లారిటీ ఉండదు. కానీ దేవుని ఆలోచన చాలా స్పష్టంగా ఉంటుంది. కనుకనే మనకి నష్టంగా అనిపిస్తుంది. అది ఇష్టంగా మనం చూడం. అలా చేస్తే కలిసి రాదు, అలా చేస్తే లాభం రాదు, అలా చేస్తే ఉపయోగం లేదు. నేను అంటాను, దేవుడు చెప్పాడా, దాని వెనకాల దేవుని ఆలోచన ఉంటుంది. దాని ప్రకారం నడవడం ద్వారా నష్టమైన, కష్టమైన, ఇబ్బంది అయిన దేవుని మాటకు అప్పగించుకుంటే అదే మనకి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. యెహోవాకు విరోధమైన పాపం, దేవుడు వద్దన్న దాన్ని చేయడానికి ఇష్టపడదు. అసలు పాపం అంటే ఏంటి? పాపాన్ని గురించిన ఆలోచన ఏంటిది? ఇది కొన్నింటిని పాపంగా ఎంచుతాం, కొన్నింటిని పాపంగా ఎంచం. కానీ బైబిల్ చెబుతుంది, దేవుడు చెయ్యమన్నది చేయకపోయినా పాపమే, చెయ్యమన్నది చేయకపోయినా. ఇప్పుడు ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేయకపోతే ఏంటది చెప్పండి? ప్రార్థన చేయకపోతే ఏంటమ్మా? దేవుడు ప్రార్థన చేయమన్నాడు, నువ్వు ప్రార్థన చేయట్లే, అదేంటి చెప్పు? నువ్వేం డైలాగ్ చెప్తే తెలుసా? అసలు పాపం పుణ్యం నాకేం తెలియదండి. అమ్మా మరి ప్రశాంతంగా తర్వాత ఉంటివి. కొంతమంది ఎట్ట ఫీల్ అవుతారంటే, అసలు పరమ పరిశుద్ధులు అండి మేము, అసలు చిన్నప్పుడు సీమ కూడా హాని చేయలేదు, అసలు ఎవరికే ఏ నష్టం కలిగించలేదు, నోరు తెరిస్తే అబద్ధాలు బూతులే. కానీ భలే నీతిగా మాట్లాడితే చెప్తా ఏంటి, అయ్యమ్మ ఎవరికి అన్యాయం చేయలేదండి, ఈ కష్టాలు మాకే వచ్చి చేస్తాను అన్న మాట్లాడుతుంటారు, కొంతమంది ఫీల్ అవుతారు. కానీ దేవుడు చెయ్యొద్దు అన్నది చేసిన, చెయ్యమన్నది చేయకపోయినా అది పాపమే. ప్రార్థన చేయొద్దు చేయమన్నాడు, ప్రార్థన చేయలేదు పాపమే. అందుకనే సామూయేలు పాష గారు అంటాడు, మీ కొరకు నేను ప్రార్థన చేయకపోతే అది పాపంగా ఎంచబడును కాక అంటాడు. అంటే దేవుడు ఏదైతే చేయమన్నాడు చేయకపోవడం కూడా పాపమే. దేవుడు చెయ్యొద్దన్నదాన్ని చేసావా అది పాపమే. చర్చిలోకి వచ్చి నిద్రపోమన్నాడా మెలకువమన్నాడా? అమ్మా, చర్చిలోకి వచ్చి మెలకువమన్నా నిద్రపోమన్నాడా? ఇదేమన్నా రెస్ట్ హౌసా లేకపోతే గెస్ట్ హౌసా? విశ్రాంతి భవంతులా? కాదుగా, ప్రార్థనా మందిరం. ఇప్పుడు దేవుడు మందిరానికి వచ్చి నిద్రపోవద్దు అన్నాడు, నువ్వు నిద్రపోతున్నావు, అది పాపం. దేవుని మందిరానికి వచ్చి మెలకువగా ఉండవలసిన మనం నిద్రపోవడం కూడా పాపంగా ఎంచితే పొరపాటున నీకు నిద్ర రాదు. అసలు ఏం పాపం లేదు, నేను నిద్రపోవడమేగా అన్నట్టుగా ఫీల్ అయితే మాత్రం అసలు ఏమనిపిస్తుందో. నేను మరలా చెబుతున్నా, దేవుడు చెయ్యమన్నది చేయకపోయినా పాపమే. దేవుడు చెయ్యొద్దన్నది చేసావా? మన పిల్లలు చూడండి మళ్ళీ విచిత్రంగా అంటారు, అరే అటు వెళ్ళొద్దంటే అట్టే వెళ్తున్నాడు, ఇటు వెళ్ళరంటే ఇటు వెళ్ళడు, అలా తిరిగి వస్తాడు. ఒరే ఇటు వెళ్ళమన్నా కదా అట్టెందుకు వెళ్ళారంటే నేను అట్టే వెళ్తానంటాడు. ఒరే దాన్ని పట్టుకోవద్దురంటే దాన్నే పట్టుకుంటాడు. దాన్ని పట్టుకోవద్దు దీన్ని పట్టుకో అంటే, అరే ఫోన్ పట్టుకోవద్దు పుస్తకం పట్టుకోరంటే పుస్తకం పట్టుకోడు ఫోన్ పట్టుకుంటాడు. అరే పలాంది చెయ్యొద్దురంటే అదే చేస్తాడు. మనకేమొస్తుంది? ఆనందం వస్తుంది. నా అబ్బో నా కొడుకు సూపరు, నేను ఇది చేయమంటే అది చేస్తాడు, మరి నెంబర్ 1 తెలుగులోడంటే అసలు మామూలు తెలుగు అంటే పొగుడుతామా? అరే పనికి మాలోడు దరిద్రుడు, అరే యూజ్లెస్ ఫెలో అంటామా? అంతేగాని భలే తెలుగులోడండి, నేను ఇదంటే అది చేస్తాడు, నువ్వు మురిసిపోయావు అనుకో రేపొద్దున చూపిస్తాడు నీకు సొక్కలో, మామూలుగా ఉండదు. ఇక ఆ లెక్కలు తెలియ కాదు. మనకు బాధ వస్తుంది, కోపం వస్తుంది. దేవుడు కూడా అంతే. దేవుడు ఏమన్నాడు? చర్చికి వచ్చి ప్రార్థన చేయమన్నాడు. మనం ప్రార్థన చేయం, మౌనవ్రతం పాటిస్తాం, నిద్రపోం, మెరుగుగానే ఉంటాం. కానీ మనసులో కూడా ప్రార్థన ఏముంటుంది, ఏదో ఆలోచిస్తుంటాం.
కదిపానుగా ప్రార్థన చేస్తున్నా ఏంది అబ్బో మనమేం మాట్లాడుతాం? గట్టి మాట దర్శనాలు చూస్తారు వీళ్ళు. ఏంటి గట్టిగా మాట్లాడితే దర్శనాలు కాకపోతారు, దరిద్రం కాకపోతే. వాక్యం చెప్పేటప్పుడు దర్శనం ఏంది? ప్రార్థనల దర్శనం చూడు, వాక్యంలో విను, దేవుని వాక్యం ముఖ్యం. తెలివితేటలండి, తెలివితేటలు మీరిపోయినాయి. ఇప్పుడు మీకు అర్థమని చెబుతున్నా, మందిరానికి వచ్చి ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేయట్లే. మందిరానికి వచ్చి నిద్రపోవద్దన్నాడు, నిద్రపోతున్నాం అంటే అర్థం ఏంటి? పాపం. దేవుడు చెయ్యమన్నది చేయకపోవడం పాపమే. దేవుడు వద్దురా బాబు అన్నదాన్ని చేసావా పాపమే. అది కూడా పాపం ఎట్టా అవుద్ది? ఆ మాత్రం కాకపోతే అట్టా అని నువ్వు మాట్లాడితే నీకు సమాధానం ఎవడు చెప్పలేడు. ఇక దేవుడు నువ్వు చూసుకోవడమే. ఇక ఈ వితండవాదం మనం ఏం సమాధానం చెప్తామండి? ఇక మాట్లాడే పని లేదు. అది దేవుని ఆలోచన, ఇంకంతే, మాట్లాడే పని లేదు. ఇదిగో తొంటరి సహవాసం ఏం చేద్ది? దుష్ట సాంగత్యం మంచి నడవండి సరిపోద్ది. వాడి వల్ల నువ్వు తేడా పడతావని తెలుసు, పోయి పోయి కరుచుకుంటున్నావు, తేడా పడుతూనే ఉంటున్నావు, పోయి పోయి కరుచుకుంటున్నావు, తేడా పడుతూనే ఉంటున్నావు. తేడా పడ్డప్పుడు అబ్బో తేడా జరుగుతుందండు అమ్మో అనుకో, మళ్ళీ అదే తంతు, మాట వరుస చెబుతావు, మళ్ళీ అదే తంతు. ఇప్పుడు దేవుడు చెప్పాడు పలానా సాంగత్యం మంచిది కాదురా బాబు అని. సరే, ఆ సాంగత్యం మంచిది కానప్పుడు అసలు జిగిడి దోస్తే కాదు, ఒకే సిగరెట్ ఇద్దరు కాల్చే అనుభవం ఉండొచ్చు, ఒకే కాల్చిన ఇద్దరు తిన్న అనుభవం ఉండొచ్చు, జిగిడి దోస్తులు అవ్వచ్చు. కానీ భక్తిని పాడు చేసే సహవాసాన్ని దేవుడు వద్దన్నాడు కనుక మానే. నేను ఎప్పుడైతే వాక్యం ఆ మాట విన్నానో నా సహవాసాలు చాలా మార్చేశా, నా సహవాసాలు చాలా మార్చేశా. నేను చదువుకునే రోజులు, నేను కాలేజ్ స్టడీస్ దాకా చదివా. నా సహవాసాలు చాలా మార్చేసుకున్నా, చాలా మార్చుకున్నా. అలా మార్చుకున్నాను కనుకనే నేను నా యవ్వన ప్రాయంలో దేవుని కొరకు భక్తిగా బ్రతకగలిగాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. లేకపోతే ఎప్పుడో మధ్యలోనే అయిపోయేది, ఇక్కడ దాకా వచ్చేది కాదు పరిస్థితి, ఎప్పుడో తేడా పడిపోయేది.